గుండు హనుమాన్ ఆలయం. ఇక్కడ పురాతన కాలము లక్ష్మాపూర్ అనే విలేజ్ ఉండేది. ఆ విలేజ్ ఇప్పుడు లేకుండా పోయింది. అయితే ఇది చౌట్పల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఉంది. ఇవన్నీ చౌట్పల్లి కిందికి వస్తుంది, కమ్మర్పల్లి మండల్. అయితే ఇక్కడ గుండు హనుమాన్ మందిరం ఉంది. ఇది ముఖద్వారము, ఇది ఎంట్రన్స్. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. గుట్టల మధ్యలో దేవుడు హనుమాన్ మందిరం ఉంది.
ఏడున్నవే స్కూల్ వాళ్ళు పోతాను మళ్ళీ ఫోన్ చేయలే.
చాలామంది భక్తులు శనివారం, మంగళవారం చాలామంది ఇక్కడ సందర్శించుకుంటారు, మొక్కులు మొక్కుకొని కోరికలు తీర్చుకుంటారు.
సరే. యాభై అరవై వేల షాపు.
ఇక్కడ శ్రీరామ నవమి రోజు జాతర కార్యక్రమము, అన్నదానము, మరియు హనుమాన్ మాల ధరించిన స్వాములు ఇక్కడనే సన్నిధానం ఏర్పరచుకొని నలభై ఒక్క రోజు వరకు ఇక్కడనే ఉంటారు వేసవి కాలంలో ఏప్రిల్లో.
ఎప్పుడు? సరే సరే.
చాలా బాగుంది. ఈ పక్కనే దీంట్లోనే ఇంక్లూడు ఇది లోనే దేవుని మందిర ఆలయానికి ఆనుకొని పల్లె ప్రకృతి వనము ఏర్పాటు చేశారు ఈజీఎస్ వాళ్ళు. చాలా ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ చిత్రపటాలు గీశారు, రాము లక్ష్మణ్ సీత రాళ్ళ పైన. ఈ పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ పరికరాలు అన్నీ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. కొంతమంది విజిటర్స్ కూడా పిక్నిక్ లాగా పిల్లలందరూ కొని స్కూల్ హాలిడేస్లో ఇక్కడికి వచ్చేస్తుంటారు. ఇక్కడ మధ్యలో భోళాశంకరుని విగ్రహం ఉంది. ఇప్పుడు వాటరు బంద్ ఉంది.
ఏడిది ఈడిది ఒకటే నెల చేసిండ్రు, ఈడికి లెక్కలు వస్తలేవు ఒకటన్నా.
అయితే వాటర్ ఫౌంటైన్ లాగా ఇక్కడ వాటర్ వెళ్తాయి పైకి. హనుమాన్ విగ్రహము చాలా పురాతనమైన గుండు పైన చెక్కిన శిల్పం ఉండే హనుమాన్ శిల్పము. దాన్నే దానికి ఆనుకొని మందిరంగా ఏర్పరిచారు. దీనికి చౌట్పల్లి వారు ప్రాతినిధ్యం వహిస్తారు. ఇదే మందిరము. దీని వెనకాల గుండు ఉంటుంది. ఆ గుండుకు హనుమాను నెరిసిండు అని అంటారు. అయితే గ్రామ కమిటీ దీనికి ప్రత్యేక కమిటీ ఉందని పెద్దలు కొంతమంది పరిచయస్తులు చెప్పారు. వాళ్ళే ఇక్కడ మెయింటెనెన్స్ అంతా చూసుకుంటారు. నవగ్రహాలు. ఇక్కడికి వచ్చిన వారు చాలా అనుకున్న కోరికలు తీరినాయని చెప్పడం జరిగింది. నేను అందుకే ఈరోజు వీడియో తీద్దామని ఇప్పుడు వచ్చాను. మందిరము చుట్టూ ఆ పచ్చదనం, మధ్యలో మందిరం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇది.
చాలా అంటే చాలా మందిరం అది అక్కడ కట్టిర్రు. దాని వెనకాల గుండుకు విగ్రహ శిల్పం లాగా చెక్కిన శిల్పం ఉంటుంది. ఓన్లీ ఆ గుండుకు అప్పుడు ఒకప్పుడు నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం చూశాను, పందిరి పచ్చటాకుల పందిరేసి అప్పుడు అక్కడనే పూజలు జరుపుతుండే. అయితే ముంగట ఇక్కడ గోపురము ప్లస్ ఇక్కడ స్లాబ్ వేసి మందిరం లాగా కట్టారు. ఆ గోపురం చూడు చాలా అందంగా ఉంది. గ్రామ కమిటీ వారు కల్పించుకొని దీన్ని డెవలప్ చేసిండ్రంట చౌటుపల్లి గ్రామ కమిటీ వారు. చాలా బాగుంది. ఇక్కడ ఫ్యామిలీతో పోతే ఒక ఐదారు గంటలు డే అంతా అక్కడనే గడిపి రావచ్చు. విశాలమైన స్థలం ఉంది అక్కడ ఆడుకోవడానికి, చేయడానికి.
ఉమ్.
విగ్రహము చాలా హైట్ ఉంది. ఇది హనుమంతుని విగ్రహము. దగ్గర నుంచి పైకి ముఖం చూద్దామంటే కనిపిస్తలేదు. అది ఒక మందిరము చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది పరమేశ్వరుని వెనక నుండి చూస్తే అక్కడ రోడ్డుకు పరమేశ్వరుడు ఈశ్వరుడు రోడ్డుకు చూస్తున్నాడు, అక్కడ మెయిన్ ఎంట్రన్స్కు చూస్తాడు. ఈ విధ ఈ విధంగా ముందర చాలా బాగా డిజైన్ చేశారు చెట్లతోటి. చూడండి ఎంత బాగా అంటే అంత బాగా. అటు మెయిన్ గేట్ వరకు అదే విధంగా ఉన్నాయి రెండు దిక్కుల చెట్లు చూడండి. ఒక విధంగా ఈ సీన్ చూస్తే రామోజీ ఫిలిం సిటీ జ్ఞాపకం వస్తుంది. డబ్బులు చాలానే ఖర్చు పెట్టారు దాతలు ప్లస్ గ్రామ కమిటీ వాళ్ళు.
ఒక పోక తీయు ఎల్తోటి.
ప్లస్ ఇది కూడా దానికి ప్లస్ అయింది. ఏది ప్రకృతి, పల్లె ప్రకృతి వనము. అక్కడ జోడి ఎడ్లు, అక్కడ రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు చూస్తే నిజంగా అక్కడ ఎడ్లు ఉన్నాయేమో అనిపిస్తుంది. అంత అందంగా శిల్పి ఎవరో కానీ అంత అందంగా తయారు చేసిండు ఆ ఎడ్లను. చాలా బాగుంది. నేను ఒక పదిహేను నిమిషాలు ఉన్నా అక్కడ, కానీ అక్కడికి వెళ్ళి వెళ్దాం అనిపించలే, ఎందుకో వేరే పని చేయబట్టి వచ్చిన. ఇక్కడ కొన్ని గుండ్ల మీద ఎంత మంచిగా చూడు, వెంకటేశ్వర స్వామి శంకు చక్రము నామాలు, శ్రీకృష్ణ పరమాత్ముడు పవలిస్తుండు అక్కడ. నేచురల్గా ఎంత నేచురల్గా తీసిర్రంటే దించిర్రంటే ఆర్టిస్టు కళాకారులను మెచ్చుకోవాలి. ఇక్కడ చూడు రాము లక్ష్మణ్ సీత ఆంజనేయులు హనుమంతుడు. ఎక్కడైనా హనుమంతుడు లేకుండా వాళ్ళు చూడు. ఇక్కడ ద్వారపాలకులు అన్నట్టు మెయిన్ ఎంట్రన్స్లో ద్వారపాలకులు ఒక దిక్కు.